Welcome back to Janahita Janaki. పంచభూత లింగాలలో arunachalamలో ఉన్నది అగ్నిలింగం అండి. arunachalam ఒక్కసారి వెళ్తే మీ మనసులో ఉన్న అలజడికి ఒక దారి దొరుకుతుందండి. కోరికలు తీరడానికి కాదు, మనలో స్థైర్యం ధైర్యం పెరగడానికి అరుణాచల యాత్ర ఉపయోగపడుతుంది. ఆ మహాశివుడే మన చేయి పట్టుకున్నాడు అని అనిపిస్తుందండి మనకి. giri pradakshin రాజగోపురం నుండి కానీ రమణ మహర్షి ఆశ్రమం నుండి కానీ మొదలు పెట్టచ్చండి. మేము రమణ మహర్షి ఆశ్రమం నుండి మొదలు పెట్టాం. ఈ కుడి చేతి వైపు మీనాక్షి ఈశ్వర గణేష్ ఆలయం కనబడుతుందండి. శివపార్వతుల వృద్ధ రూపంలో కావ్యకంఠ మహామునికి అక్కడ ఒక అరుగు ఉంది కదండి, ఆ అరుగు మీద భోజనం పెట్టారు. తప్పకుండా దర్శనం చేసుకోండి. ముందుకు నడుస్తూ ఉంటే ఇదిగోండి ద్రౌపది ఆలయం మీకు ఎడం వైపు వస్తుంది. ద్రౌపది ఆలయం ఇక్కడ మనం లోపలికి మన నైట్ టైం కనుక నడుస్తూ ఉన్నట్లయితే మనకి దర్శనం అవ్వదు కదండి. మామూలుగా అమ్మవారిని మనసులో తలుచుకోండి, ఇంకా అలా ముందుకు నడుస్తూ ఉండండి. మేము రమణ మహర్షి ఆశ్రమం నుంచి ఎందుకు మొదలు పెట్టామంటే మేము అక్కడ శివ సన్నిధిలో స్టే చేసామండి. మేము అక్కడ రూమ్ తీసుకున్నాం, అందుకని మేము అక్కడి నుంచి స్టార్ట్ చేసాం. చాలామంది రాజగోపురం నుంచి మొదలు పెడతారు, మేము మాత్రం అక్కడి నుంచి మొదలు పెట్టామండి. ఇక దారిలో ఫస్ట్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి కూడా వచ్చిందండి, ఆయన్ని కూడా దర్శించుకున్నాం. ఇలా దర్శనాలు చేసుకోవడం ఏమోనండి మాకు కూడా తెలీదు. అందరూ అక్కడ హారతి కర్పూరం బిళ్ళల ప్యాకెట్ కొనుక్కొని ఈ ప్రతి చోట ప్రతి చోట ఒక దేవాలయం దర్శించుకున్నప్పుడు అక్కడ ఒక హారతి కర్పూరం బిళ్ళ అయితే వేస్తున్నారండి. ఇదిగోండి అడుగులు, ఈ గిరి చుట్టూ నడవడానికి మా అడుగులు అయితే ఈ విధంగా కదిలాయండి. ఇక మొదటి లింగం యమలింగం వచ్చేసిందండి. ఈ ఈ లింగ దర్శనం వల్ల మనకి యమబాధలు నశిస్తాయంటండి. యమలింగం, యముడు సాక్షాత్తు యముడు ప్రతిష్ఠ చేసిన లింగం యమలింగం. మనం మామూలుగా దర్శనం చేసేసుకోవడం కాకుండా వాటి విశిష్టత ఇలా తెలుసుకొని నడుస్తూ ఉంటే మనకు కూడా చాలా మన హాయిగా ఉంటుందండి. మాకైతే నేను నండూరి గారు చెప్పిన వీడియో ప్రకారం అన్నీ నోట్ చేసుకున్నానండి. దాని ప్రకారం అన్నీ దర్శించుకుంటూ వెళ్ళాను. చాలా చాలా మనసుకి హాయిగా అనిపించిందండి, చాలా ప్రశాంతంగా కూడా అనిపించింది. చూస్తున్నారా, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తిరుగుతూనే ఉన్నారండి అసలు నా రాత్రి తెల్లవార్లు కూడా. నెక్స్ట్ Durvasa alayam అండి. ఇక్కడ Durvasa మహామునికి టెంపుల్ ఉందండి, లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుంటాం. ఇంకా అక్కడ ఎవరికైనా ఇల్లు కట్టుకోవాలి అలాంటి కోరికలు ఏమైనా ఉంటే అక్కడ రాళ్ళు పేరుస్తున్నారండి ఆ టెంపుల్కి లెఫ్ట్ సైడ్లో. మేము కూడా పేర్చాం. అందరికీ ఇల్లు అనేది ఒక చిరకాల కోరిక కదా. దర్శనానికి లోపలికి వెళ్తుండగా మనకి లెఫ్ట్ సైడ్లో కింద పాదాలు ఉన్నాయండి. ఆ పాదాలకు కూడా నమస్కరించుకొని ఇక్కడ పక్కన అమ్మవారు ఉన్నారు, అమ్మవారిని కూడా దర్శనం చేసుకొని మళ్ళీ పేవ్మెంట్ మీదకి వచ్చేస్తే రెండు నందులు ఉన్నాయండి. అప్పు నంది, తేయు నంది అని ఆ రెండు నందులు ప్లస్ ఈ పాదాలు ఉన్నాయి. పై పైన పేవ్మెంట్ మీద మళ్ళీ కింద కూడా ఉన్నాయండి. వాటిని మార్క్ చేసి పెట్టారు. మళ్ళీ అవి దర్శనం చేసుకొని నమస్కరించుకొని నెక్స్ట్ నైరుతిలింగం. నైరుతిలింగం ఇప్పుడు మనం చూసేది ఇది రెండో లింగం అండి. ఈ అష్టలింగాల్లో మనం చూసేది ఇది సెకండ్ సెకండ్ లింగం, నైరుతి లింగం. ఇక్కడ ఒకసారి మళ్ళీ మనం నమస్కరించుకొని నెక్స్ట్ మళ్ళీ ఎదురునేర అన్నామలై టెంపుల్ ఉంటుందండి. నెక్స్ట్ అలా ఒక్కొక్కటి మొత్తం ఫార్టీ ఫోర్ ఎనర్జీ పాయింట్స్ ఉంటే మన నేను అట్లీస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ వరకు చూశాను అనుకుంటున్నానండి. అవన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను. నైరుతిలింగం అనేది కొంచెం లోపలికి ఉందండి, కొంచెం లోపలికి నడిచి వెళ్ళి రావాలి. ఇవన్నీ మీకు లెఫ్ట్ సైడే వస్తాయండి. నెక్స్ట్ నైరుతిలింగం తర్వాత ఎదురునేరు అన్నామలై టెంపుల్ ఒకటి, ఆకాశనంది, పళని ఆండవారు, రాజరాజేశ్వరి ఆలయం, సింహతీర్థం, పెద్ద సింహం బొమ్మ ఉండి ఉంటుందండి, సింహనంది. నెక్స్ట్ గౌతమాశ్రమం. ఈ గౌతమాశ్రమంలో సాక్షాత్తు ఆ కామాక్షి తల్లి ఫస్ట్ arunachalam రాగానే ఇక్కడికే వచ్చిందండి గౌతమాశ్రమానికి. అది చూడడం ఎంత విశేషమో ఆలోచించండి. నెక్స్ట్ ఇక వరు సూర్యలింగం. సూర్యలింగం, సూర్యతీర్థం అని ఉంటాయండి. సూర్యతీర్థం అవన్నీ కొన్ని కొన్ని తీర్థాలు arunachalamలో మరుగున పడిపోయినాయి. సూర్యలింగం చూ చూస్తాం. చూసి ఇంకా అలా ముందుకు వస్తూ ఉంటే ఆషాఢ మాసం కదండి మేము వెళ్ళింది, అక్కడ వారాహి అమ్మవారి పూజలు జరిగినాయి. ఆ వారాహి అమ్మను కూడా దర్శనం చేసుకున్నాం. ఇంకా తర్వాత అలా ముందుకు వెళ్తూ ఉంటే కానీ మధ్య మధ్యలో కొండను మాత్రం చూస్తూ ఉండండి, మీకు చాలా మంచి ఫీల్ కలుగుతుంది. పగలు వెళ్తే అన్నీ కనిపిస్తాయి కానీ కానీ పగలు తార్ రోడ్డు మీద కదండి నడవలేమనే ఉద్దేశంతో మేము నైట్ నడిచాము. నైట్ టూకి స్టార్ట్ చేస్తే ఆల్మోస్ట్ మాకు మార్నింగ్ ఎయిట్ కల్లా కంప్లీట్ అయిపోయిందండి. లాస్ట్ వన్ అవర్ నడవడమే కష్టం, మిగతాదంతా ఆ శివయ్య మంచిగానే నడిపించేశాడండి మాతో.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
ఈ బాబా టెంపుల్ బహుశా మొన్న నైన్టీన్ టూ థౌజండ్ ఎయిటీన్లో బాబా గారు సమాధి చెంది వంద సంవత్సరాలు అయింది కదండి. బహుశా అప్పుడు ఈ టెంపుల్ని కట్టినట్టున్నారు. అందుకే ఈ గుడి మీద కూడా బాబా హండ్రెడ్ అని రాశారు. ఆయన పరమపదించి వంద సంవత్సరాలు అయినందున ఆ టెంపుల్ కట్టినట్టున్నారండి. వరుణలింగం, వరుణలింగం దర్శనం అనంతరం వాయులింగం. మీకు ఇక్కడ టెంపుల్లో అవన్నీ మూసి అదే మీరు దగ్గరికి కనుక చూడగలిగితే కనుక లోపల జ్యోతి గాలికి రెపరెపలాడుతున్నట్లు ఉంటుందండి. అదే విశేషం. ఏదైనా దేవుడు ఉన్నాడు అనేది మనకి చాలా రకాలుగా ప్రూవ్ అవుతుందండి. ఏదైనా మనం భక్తితో శ్రద్ధతో చేస్తే అది మనకి కంపల్సరీ తెలుస్తుందండి.
ఇందాక చెప్పాను కదండి సింహతీర్థం. సింహతీర్థం దగ్గర ఎవరైనా సరే పోనీ అక్కడికి వెళ్ళగలిగితే ఓకే, వెళ్ళలేకపోయినా ఆ ప్లేస్లో కనుక మీరు మీకు ఏదన్నా
వ్యసనం ఉంది, అది మనం మానేయాలనుకుంటున్నాం, అయినా కూడా మనం మానలేకపోతున్నాం అనుకున్నది అక్కడ మీరు అనుకొని నమస్కరించండి. ఖచ్చితంగా ప్రకృతి మీకు సహకరిస్తుంది, ఆ వ్యసనాన్ని మీ నుంచి దూరం చేస్తుంది. లేదు మీరు ఎక్కువ ఆలోచిస్తున్నారు అవి కూడా ఏదైనా సరే మీరు మనస్ఫూర్తిగా అక్కడ నమస్కారం చేయండి, ఖచ్చితంగా ప్రకృతి మీకైతే సహకరిస్తుంది.
తర్వాత చంద్రలింగం అండి. చంద్రలింగం కూడా సాక్షాత్తు ఆ చంద్రుడు ప్రతిష్ఠించిన లింగం. ఇక్కడ కూడా నమస్కారం చేసుకొని ముందుకు వెళదాం. తర్వాత మీకు అధికార నంది ఉంటుందండి. ఆ నంది దర్శనం చేత మీకు అధికారంలో మీకు అంటే మీరు చేసే ఉద్యోగంలో కానీ వాటిల్లో కానీ మీకు రాణింపు అనేది ఉంటుందండి అధికార నంది. ఆ తర్వాత ఇంకా ముందుకు వెళ్తూ ఉంటే కుబేరలింగం. కుబేరలింగం దగ్గర దర్శనం చేసుకొని మీరు కనకధారాస్తవం కానీ ఏదైనా కుబేరుడికి సంబంధించిన స్తోత్రం కానీ ఏదైనా మీ ఇష్టం, మీరు అలా చదవాలనుకుంటే అక్కడ చదవండి. మామూలుగా మనం చదివిన దానికంటే అక్కడ మనం చదివిన దానికి వెయ్యి రెట్ల ఫలితం ఉంటుందని నండూరి గారు చెప్పారండి.
ఇక ఇప్పటికీ మనకి ఒక సెవెంటీ పర్సెంట్ ఆఫ్ giri pradakshin అయిపోతుందండి. ఇక మనకి నెక్స్ట్ ఇడుక్కు పిళ్ళయార్ మోక్ష మార్గం అండి. ప్రతి ఒక్కళ్ళు భక్తితో ఆ ఇడుక్కు పిళ్ళయార్ అది అది కూడా ఒక సైంటిఫిక్గానే క్రియేట్ చేశారండి. ఎందుకంటే మనం అందులో నుంచి బయటకు వచ్చేటప్పటికి మనకి ఒళ్ళు నొప్పులు అవన్నీ కూడా తగ్గిపోతాయండి. అదొక సైంటిఫిక్గా పెట్టారు, బాగుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈశాన్యలింగం. ఈశాన్యలింగం దర్శనం తర్వాత యజమాన నంది. ఇక్కడి నుంచి మీరు ఒకసారి గిరిని చూడండి. గిరి మీకు అది ఏనుగు తొండం అంటే వినాయకుడి షేప్లో కనపడుతుందండి. చాలా క్లియర్గా కనపడింది, ఒకసారి చూడండి. ఇక లాస్ట్ మనం temple, main temple Arunachaleswara temple, అందులో లోపల బ్రహ్మలింగం ఉంటుందండి. అది దర్శనం చేసుకొని నెక్స్ట్ అగ్నిలింగం. అగ్నిలింగం తర్వాత మనం ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడ రమణాశ్రమం. Thank you, thanks for watching. Please like, share and subscribe and comment also please.